నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని Jazeera Airways తన యొక్క ప్రయాణికులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. అక్టోబర్ నెలలో మనం చూసుకుంటే రొమ్ము క్యాన్సర్ అవగాహన నెలను అక్టోబర్ నెలగా పురస్కరించుకొని Jazeera Airways అక్టోబర్లో ప్రత్యేక ప్రమోషన్ను గర్వంగా ప్రకటించింది. ప్రయాణికులకు వన్ వే మరియు రౌండ్ ట్రిప్ ఛార్జీల పైన ఇరవై శాతం డిస్కౌంట్ను ఇస్తూ ఉన్నట్లు ప్రకటించింది. మహిళలకు ప్రత్యేకంగా సీటు ఎంపిక పైన యాభై శాతం వరకు తగ్గింపు ఇస్తూ ఉన్నట్లయితే Jazeera Airways ప్రకటించింది. ఈ పరిమిత కాల ఆఫర్ను మనం చూసుకుంటే స్క్రీన్ మీద మీకైతే ఒక కోడ్ అయితే కనపడుతూ ఉంది. J nine P I N K twenty promo కోడ్తో Jazeera Airways website, mobile app మరియు కాల్ సెంటర్ ద్వారా ప్రత్యేకంగా ఎంపిక చేసిన గమ్యస్థానాలలో ఈ యొక్క ఆఫర్ అందుబాటులో ఉంటుందని చెప్పేసి అక్టోబర్ పన్నెండవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు మీరు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. అలాగే నవంబర్ ఒకటవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేడవ తేదీ వరకు మీరు ప్రయాణించవచ్చు. అలాగే మీరు పద్దెనిమిదవ తేదీ వరకు టికెట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే టికెట్లు బుక్ చేసుకునే తేదీ నవంబర్ ఒకటవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేడవ తేదీ లోపల ఉండాల్సి ఉంటుంది. ఆ తేదీలలో అయితే ఈ యొక్క ఆఫర్ వర్తిస్తూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీ ప్రజలు కానీ ఈ యొక్క ఆఫర్ను వినియోగించుకోవాలని చెప్పేసి Jazeera Airways తెలిపింది. ఈ ప్రత్యేక ఆఫర్తో Jazeera Airways అవగాహన పెంచడం మరియు మహిళల శ్రేయస్సుకు మద్దతు ఇవ్వడం, జాగ్రత్తగా సమాజ స్ఫూర్తితో ప్రయాణాన్ని ప్రోత్సహించడం అనే దానిపైన తన యొక్క నిబద్ధతను బలోపేతం చేస్తూ ఉందని తెలిపింది. Jazeera Airways chief commercial officer Paul Karor గారు దీన్ని హైలైట్ చేశారు. మేము రొమ్ము క్యాన్సర్ అవగాహన మాసాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నందున అవగాహనను వ్యాప్తి చేయడం, మహిళలకు మద్దతు ఇవ్వడం, ప్రయాణాన్ని మరింత అర్థవంతంగా చేయడం కోసం ఇది మా ప్రయత్నాలలో ఒక భాగమని చెప్పేసి ప్రయాణించడానికి, తిరిగి ప్రయాణికులతో కనెక్ట్ అవ్వడానికి ఉద్దేశించడానికి విమాన ప్రయాణానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రయాణికులను మేము ఆహ్వానిస్తూ ఉన్నామని చెప్పేసి Jazeera Airways chief commercial officer గారైతే తెలపడం జరిగింది. ప్రస్తుతం మీరు Jazeera Airways లో ప్రయాణించాలనుకుంటే కానీ మీకైతే ఆఫర్ ఉందన్నమాట. ఆ యొక్క ఆఫర్ను ఉపయోగించుకోవచ్చు. దీనికి సంబంధించి Jazeera Airways కూడా అఫీషియల్ గా ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.